ఉన్న సమస్యలు, ఉపాధి ఉపాధి గురించి ఈరోజు కలెక్టరేట్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ముఖ్య అతిథిగా చేనేత జౌళి శాఖ వీసీఎండి మేడం శైలజ రామయ్యర్ మేడం గారు, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి కార్మికుల సమస్యలపై వారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు యజమానులను మార్చాలని, అదేవిధంగా కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు యారన్ సబ్సిడీని వెంటనే అందించాలని, అదేవిధంగా ప్రస్తుతం ఉపాధి లేనటువంటి కార్మికులకు నిరంతరం ఉపాధి కల్పించి మెరుగైన వేతనాలు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, థ్రిఫ్ట్ మరమగ్గాల కార్ల పొదుపు పథకాన్ని ఏదైతే ఉందో అది ఉపాధి లేకపోవడం వల్ల కార్మికులు ఎవరు కూడా కట్టలేకపోతున్నారు కాబట్టి అవే దాన్ని వెంటనే అది క్యాన్సిల్ చేసి మళ్ళీ పునరుద్ధరించే విధంగా చేయడం ద్వారా కార్మికులకు కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేయాలని, అదేవిధంగా కార్మికుల సంక్షేమానికి సంబంధించినటువంటి ఒక వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ప్రభుత్వం నుండి ఫండు విడుదల చేయాలని, ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు నైపుణ్యం పెంచే విధంగా skill development powerloom service సెంటర్ని ఏర్పాటు చేయాలని తదితర డిమాండ్ల మీద వారి దృష్టికి సమస్యలను తీసుకెళ్లడం జరిగింది. ప్రధానంగా మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణము ఏదైతే ఉపాధి లేనటువంటి కార్మికులకు ప్రభుత్వం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆర్డర్లను ఇస్తున్నామని చెప్పి ఇక్కడ యజమానులు కావచ్చు, మ్యాక్స్ సంఘాల అధిక మ్యాక్స్ సంఘాల ప్రతినిధులతో, ఎస్ఎస్ఐ యూనిట్ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసిరా తప్ప మరి ఉపాధి లేక కార్మికులు చనిపోతుంటే మరి కార్మికులకు ఉపాధి ఏ రకంగా దొరుకుతుంది, కార్మికుల సమస్యలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఈ ఎమ్మెల్యే కావచ్చు కారు చేయనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మీ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆర్డర్ల ద్వారా కొంతమంది లబ్ధి చేకూరింది అంటారు, మరి మీరిచ్చే ఆర్డర్లలో మరి కార్మికులకు లాభం ఏ రకంగా చేస్తారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించి, ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లకు సంబంధించి కార్మికులకు సంబంధించినటువంటి కూలీని నేరుగా ప్రభుత్వం ద్వారానే నిర్ణయించి కార్మికులకు అందించడం ద్వారా కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చి వాళ్ళ జీవితాలు కొంత బాగుపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మిగతా కార్మికులందరి సమస్యలపైన కూడా వెంటనే కార్మికులతో నేరుగా సమావేశం ఏర్పాటు చేసి అన్ని సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రా ఇరవయో తేదీ నాడు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి ఏదో సమస్యలను తుద్దు మంత్రంగా మాట్లాడి వదిలేయడమే కాదు, ఏదైతే ఇచ్చినటువంటి ఇక్కడ మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, ఆర్డర్లు కావచ్చు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వెంటనే అమలు చేయాలి. లేకుంటే మాత్రం పెద్ద ఎత్తున మరి కార్మికులందరితో కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తాము.
కార్మికుల ఉపాధి గురించి సమావేశం కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు రావడం జరిగింది. అట్లాగే వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ అధికారులందరూ ఈ సమావేశానికి ఏర్పాటు చేసి, మరి ఈ సమావేశానికి సంబంధించి ఇక్కడ మేము అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ గత కొంతకాలం నుంచి వరుసగా నేతన్నలు, నే పవర్లూమ్ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే మరి వాళ్ళకు భరోసా కల్పించేందుకు, వాళ్ళ విషయాలు తెలుసుకునేందుకు వాళ్ళతోటి సమావేశాలు ఏర్పాటు చేయాలి. కానీ లే ఇక్కడ సమావేశంలో యజమానులు, ఆసాములు వాళ్ళందరితో సమావేశాలు అయితే మరి ఇక్కడ చనిపోయేదేమో కార్మికులు, మరి సమావేశాలు ఏర్పాటు చేసేదేమో యజమాని. మరి కార్మికుల సమస్యలు యజ- ఇక్కడున్న మరి ఎమ్మెల్యే కావచ్చు ఎట్లా వెళ్తాయని మీ సందర్భం అడగా. మరి ఇక్కడ పుండోకాడ ఉంటే మందోకాడ పెట్టినట్టు మరి యజమానులకు సమస్య సంబంధించిన సమస్యలు తెలుసుకోవడానికి వచ్చి ఇక్కడ ఆత్మహత్యలు ఆపేందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి పవర్లు కార్మికులు తెలుసుకోవడానికి వచ్చిన దాన్ని ఈ సందర్భంగా మేము అధికారులను, ఇక్కడ ఉన్న అందరి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ ప్రధానంగా కార్మికుల పని లేక ఇక్కడ ఏదో కార్మికులకు చేయవలసిన పని చేయకుండా మీది మీది పని చేసే విధంగా గత కొంతకాలం సమావేశాలకే పరిమితం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికి కూడా మరి ఏ కార్యక్రమం కూడా పూర్తిగా అమలైన పరిస్థితి. ఇక్కడ మేము ప్రధానంగా చెప్తున్నాం ఏంటంటే, గతంలో చెప్తున్నాం, ఇక్కడ కార్మికులు బతకాలంటే, ఆత్మవిశ్వాసం బతకాలంటే వెంటనే వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలి. వాళ్ళ కార్మికులకు అది పౌరులు అందిస్తే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే గుడ్డ ఏదైతుందో అది వాళ్ళతో ఉత్పత్తి చేస్తే వాళ్ళకి న్యాయం, వాళ్ళ ఆత్మవిశ్వాసం బతకాలని మేము చెప్తా ఉంటే మరి వాళ్ళతోటి సమావేశం ఏర్పడారు, వాళ్ళ సమస్య చేసుకోరు. కేవలం యజమానులకు ఏం కావాలి, మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం కావాలి, మరి ఆర్డర్లు ఇస్తామని, అది ఆర్డర్లు ఇస్తే అవి ఎవరితో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి యారన్ సబ్సిడీ సమస్య ఉంది, అది కూడా విడుదల చేయలేదు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి. ఈ సమస్యలు కార్మికులకు సంబంధించి ఏ సమస్యలు మాట్లాడకుండా కేవలం అది ఆర్వీఎం ఆర్డర్ కూడా గత ప్రభుత్వం నుంచి కొనసాగుతూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం సంబంధించి కొత్తగా ఇచ్చేది ఏం లేదు అది. అది కాబట్టి ఇది తొందరగా పని జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కా అది కా- మేము ప్ర- మేము సీఏ సీఏ సీఎం చేస్తున్నాం. వెంటనే ఇలా మీరు కార్మికుల.